This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. SETWIN సంస్థను అందరి సహకారంతో, ముఖ్యంగా చైర్మన్ గారి సహకారం, మంత్రి గారి సహకారం, ఉన్నత అధికారుల సహకారంతో ఈ సెట్విన్ సంస్థను ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ వేణుగోపాలరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జయేష్ రంజన్ గారు ప్లానింగ్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ మనం బాగా ఇంప్రూవ్ చేయాలి, చాలా బాగా చేయాలి అనేది ఆయన మా చైర్మన్ గారు. మేము అందరం ఒకటే విజన్తో పనిచేస్తాం. దీన్ని ఎంత ఎక్కువ స్థాయికి తీసుకెళ్ళగలగాలి, ఎంత ఎక్కువ మందికి మనం ట్రైనింగ్ ఇవ్వాలి. మా టార్గెట్ అట్లీస్ట్ మా చైర్మన్ గారు 25,000 నుంచి మనం 50,000 చేద్దాం, నా టెన్యూర్లో నేను ఇది చేసినట్టు మీకు కనిపించాలి అనేది మా ప్లానింగ్. అంటే ఎందుకంటే ఎక్కువ మందికి మనం పిల్లలకి ట్రైనింగ్ ఇస్తే ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు, ఎక్కువ మంది ఉద్యోగం సంపాదించమని టెక్నికల్గా వాళ్ళు ముందు క్వాలిఫై అవుతారు. నేను మేము ఎగ్జామ్ పెడుతున్నాము. అలాగే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేసాము కోవిడ్ తర్వాత. కోవిడ్ తర్వాత ఏంటంటే మా ఇన్స్టిట్యూట్లు కూడా మాకు 9 నెలల పాటు మూతపడ్డాయి, ఎవరు తీయడానికి లేదు, మొత్తం అసలు ఏమీ లేదు కదా అప్పుడు. ఆ టైంలో మా వాళ్ళు ఒక టీమును కూర్చోబెడితే ఆన్లైన్ శిక్షణ కోసం మేము ప్రణాళికలు చేసి ఒక ప్రైవేట్ కంపెనీతో టైఅప్ చేసుకొని ఈ కళాశాల అని మేము ఒక ఆన్లైన్ పోర్టల్ స్టార్ట్ చేసాం, www.setwin.online అని చెప్పేసి. దాంట్లో ఏంటంటే మీరు ఏ కోర్సు నేర్చుకోవాలనుకున్నా మీరు క్లాస్కి రావాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో వీడియోస్ ఉంటాయి. 2D 3D యానిమేషన్లో వీడియోస్ చేయించాము. చక్కగా మీరు పైథాన్ కానీ, జావా కానీ, artificial intelligence, machine learning, robotics ఏదైనా ఏ కోర్సు నేర్చుకోవాలనుకున్నా మీరు ఆన్లైన్లో మా దగ్గర అతి తక్కువ ఫీజు తోటి నేర్చుకోవచ్చు. దాంట్లో దగ్గర దగ్గర 36 రకాల కోర్సులు ఆన్లైన్లో మేము ప్రవేశపెట్టడం జరిగింది. మొన్ననే లాంచ్ చేసాం దాన్ని. లాంచ్ చేసిన తర్వాత ఎందుకంటే చాలా టైం పట్టింది దాన్ని, లెబోరియస్ వర్క్ అది యాక్చువల్గా. మొన్ననే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు పిల్లలు ఆన్లైన్లో శిక్షణ పొందుతున్నారు. ఫీజు 1500 నుంచి ఉంది, 1500 నుంచి 15,000 వరకు ఉంటుంది ఫీజు. అందులో 1 year డిప్లొమాలు ఉన్నాయి, మామూలు సర్టిఫికేట్ కోర్సులు ఉన్నాయి. లేదు మనం ఊరికే కంప్యూటర్ కోర్సెస్ నేర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు అమీర్పేటకి వెళ్ళి నేర్చుకునే బదులు మీరు ఆన్లైన్లో మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. రీసెంట్గా స్టార్ట్ చేసామంటే మొన్న నేను రేడియోలో కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాము. ఇంకా నాకు తెలిసి ఒక 6-7 మంత్స్లో బాగా పికప్ అవుతుంది. మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మేము ఎంతమందికి ఆఫ్లైన్లో ట్రైనింగ్ చేస్తున్నామో అంతమంది ఆన్లైన్లో కూడా ట్రైనింగ్ చేయాలని మా ఉద్దేశం.